ముప్పై రోజుల వేతనాన్ని ఇన్సెంటివ్ తీసుకోవాలి. మెట్టుకూరు ధనుంజయ రెడ్డి. ఎంప్లాయీస్ అందరికీ పదిహేను రోజుల వేతనాన్ని మంజూరు చేసిన సందర్భంగా నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో బ్యాంకు చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డిని ఎంప్లాయీస్ అసోసియేషన్ ఎన్డీసీసీబీఈఏ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం భారీ కేక్ కట్ చేసి పుష్పగుచ్చమిచ్చి శాలువాతో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరానికి సంబంధించి బ్యాంకు లాభాల బాటలో నడిచినందుకు ఎంప్లాయీస్ అందరికీ పదిహేను రోజుల వేతనం మంజూరు చేయడం జరిగింది. ఎంప్లాయీస్ అందరూ కష్టపడి జరుగుతున్న సంవత్సరంలో కూడా సహకార బ్యాంకును మునుపటి సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ లాభాలు తీసుకుని రావాలని, ముప్పై రోజుల వేతనాన్ని ఇన్సెంటివ్గా తీసుకోవాలని ఎంప్లాయీస్ అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్యాంకు సీఈఓ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా నాయకులు కుమార్ పాల్, వెంకటేశ్వర్లు, రాజు, మహేష్, మీర్ కాసిం వలి, రియాజ్, సుష్మారెడ్డి, హరి, గురునాథం, శ్రీహరి, గౌస్ బాషా, కృష్ణయ్య, షులమ్మితి, రామ్ సాయి, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
సిఇఓ గారికి ఇవ్వండి.
స్పెషల్లీ మేడా?
అవును సార్.
అదే అదే అందరూ సామాన్యుడు దాంట్లో ముందు ఉంటారు.
సామాన్యుడు కాదు. ఎంత వచ్చింది అడిగితే చెప్పు.
మా సార్
పదహైదు రోజులు శాలరీ వచ్చింది.
పదహైదు రోజులు సగం హాఫ్ శాలరీ వచ్చింది సార్. మేము పది రోజులు వెళ్తున్నాం సార్.
ఈసారి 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 వన్ మంత్ తీసుకుని ఇది ఎవరి సొత్తు కాదు, ఇది మీరు కష్టపడితేనే వచ్చిన డబ్బు, ఇది
సార్ కానీ మీరు కానీ పెద్ద మనసు చేసుకొని సార్.
సార్
దాంట్లో వచ్చిన బోనసే ఇది. కాబట్టి ఈసారి థర్టీ డేస్కి ప్రయత్నం చేయండి. ఏం చెప్తున్నాను, మీరు ఇచ్చే కోట్లు కాబట్టి ఈసారి పాతి ముప్పై కోట్ల రూపాయలు ఈ బ్యాంకుకి ఆదాయం చేయండి. ఆ దాంట్లో షేర్ క్యాపిటల్ పోతుంది, రైతులకు కొంత ఇన్వెస్ట్ మీరు రికార్డ్ చేసుకోవచ్చు, ఇదే ఇదే మాట్లాడేది, కొంత ఇన్సెంటివ్ ఇవ్వచ్చు, అదేవిధంగా మీకు కూడా ఇన్సెంటివ్ రావచ్చు. రైతులతో పాటు ఎంప్లాయీస్ని కూడా నేను సమానంగా చూస్తున్నా. అంటే మీరు పని చేస్తేనే బెనిఫిట్స్ పోయేది రైతులకి.
సార్
అన్నీ శాంక్షన్ చేశారు.
మన లాస్ట్ టైం మీటింగ్లో ఆల్రెడీ అప్రూవ్డ్ అయిపోయి క్రెడిట్ కూడా అయిపోయింది.
మీ మీ సీఓ గారు చేసిన దానికి దానికంటే దానికంటే కూడా మళ్ళీ మరొకసారి మీరు మాకు చైర్మన్గా రావడం
అనుకున్న దానికన్నా తొందరగా జరిగింది.
సరే, ఎంత వచ్చింది మీకు డబ్బు?
మాకందరికి కూడా అందరం చనిపోయారు సార్. ఎన్ఎస్సీ అని మన మీరే సార్ అప్పుడు ఉద్యోగం వచ్చింది. వాళ్ళ ఫాదర్ క్యాన్సర్తో చనిపోయాడు సార్.
అయ్యో,
ఇప్పుడు రామ్మూర్తి నగర్ బ్రాంచ్లో జాబ్ చేస్తున్నాను సార్.
కాంపెన్సేషన్
అవును సార్. ఇంకా టూ ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిందా?
త్రీ మంత్స్కి టూ ఇయర్స్ అయిపోతుంది.
త్రీ మంత్స్ టూ ఇయర్స్ అయిపోయింది సార్.
ఏ ఊరు మీది?
ఇక్కడే సార్, నెల్లూరు.
పెద్దగా బ్రాంచ్ సార్.
నా
రావడం రావడంతో ఫిఫ్టీన్ డేస్ ఇచ్చారు కదా సార్ మాకు ఇన్సెంటివ్.
మీది మీ మీ డబ్బు మీ డబ్బులు అయ్యి నేనే ఇట్లా వెరీ వెరీ
ప్రతి మా డబ్బులే సార్ ఇవాళ మనసు కలగాలి సార్. ఇస్తున్నారు సార్. సార్ ఇస్తే వస్తాం.
చెప్పాను
మేడం.
Sir sir just sir sir okay
వేరే వేరే వాడు వాడు
వదిలేసాను, మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం తీసుకుంటాను సార్.
just just పర్లేదు సార్.
తీసుకుంటాను సార్, మీరు తీసుకోండి, మీరు తీసుకోండి సార్.
నేను తీసుకుంటాను, నేను దీంట్లో తీసుకుంటాను.
కట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేశాను.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు లోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి పదహైదు రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి పదహైదు రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను. వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధే మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలమని చేయండి. రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకు పోవాలి. అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి. ప్రత్యేకించి పదహైదు రోజులు మీరు తీసుకున్నారు కదా, వచ్చే మార్చికి ముప్పై రోజులకు తీసుకోవాలన్నదే నా కోరిక. కాబట్టి ఈ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడపండి, మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.